ఓం నమో వెంకటేశాయ నమః. గోవింద గోవింద. ఈరోజైతే నేను ఏడు శనివారాల పూజ మూడు వారాలు పూర్తి చేసుకున్నానండి. ఏడు శనివారాలు కాదు, సారీ, కర్పూరం బిళ్ళలతో స్వామివారికి మూడు వారాలు అయితే పూర్తి చేసుకున్నాను. ఈరోజు అలంకరణ ఎలా చేశాను, ఏమేమి ప్రసాదాలు పెట్టాను, ఏంటి అనేది ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. మొత్తానికైతే పూజ అయితే మూడు వారాలు ఫినిష్ చేసేసాను. ఈరోజు నా డైలీ రొటీన్ ఎలా ఉండబోతుంది, అలాగే ఏమేమి కర్రీస్ చేశాను, స్పెషల్ గెస్ట్ అయితే వచ్చారు, ఆ గెస్ట్ కోసం కూడా ఏమేమి రెసిపీస్ చేశాను అనేది వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. అలాగే స్వామివారు ఈ వారం నాకు ఎలా అనుగ్రహం ఇచ్చారనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. అది ముందే చెప్పేస్తున్నాను, అది నమ్మిన వాళ్ళకి నిజము, నా నమ్మని వాళ్ళకి అబద్ధము. నేను స్వామివారు ఎక్కువగా నమ్ముతాను కాబట్టి ఏ పూజ చేసినా అది నాకు అలా జరిగితే కనుక నేను ఒక బ్లెస్సింగ్ అని ఫీల్ అవుతాను అనమాట. అందుకని చెప్పేసి అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. అయితే ఈరోజు కరెక్ట్గా త్రీ థర్టీ అంటే టూ థర్టీకే లేచాను. టూ థర్టీకి లేచి పాపకు జడ వేసేసి, యోగా డే కదా, స్కూల్ స్కూల్ వాళ్ళందరూ కలిసి తీసుకెళ్తున్నారంటే తనకి దే స్కూల్కి అన్నీ రెడీ చేసి త్రీ థర్టీ అయింది నేను స్నానం చేసేసరికి. ఇంకా వారాహి మాత పూజ అవన్నీ ఉండిపోయాయి కదా, అవన్నీ నిన్న అయితే ఏం తీయలేదు, ప్రసాదాలన్నీ లోపల పెట్టేశాను కానీ మిగతావి ఏం తీయలేదన్నమాట. ఇప్పుడు అవన్నీ తీసి క్లీన్ చేసేసి మరొకసారి ఇల్లు అది తుడిచి తడిగుడ్డ పెట్టేసి అప్పుడు పూజ ఏడు శనివారం సారీ హారతి కర్పూరం బిళ్ళలతో స్వామివారి పూజకి అయితే రెడీ చేసుకుంటాను అనమాట. ఇంకా బయట చీకటిగా ఉంటుంది కాబట్టి అప్పుడే బయట వాతావరణం అది చూపించను, నాకు భయం. అంటే అన్నీ తీసేసాను కానీ ఈ చామంతి మాలలు మాత్రం ఫ్రెష్గానే ఉన్నాయి, లలితాదేవిదును వారాహిమాతది, అందుకని చెప్పేసి అవి అయితే ఉంచేసాను. ఇంకా ఇవన్నీ పీటలు, ప్రసాదాలు, అరటిపళ్ళు ఇవన్నీ ఉండిపోయి అవన్నీ క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇవి ఏంటి అంటే ఈ బియ్యం అనేది కందదీపం పెట్టుకునేది, అలాగే వినాయకుడికి పెట్టి ఇవన్నీ ఉండిపోయి ఇవన్నీ ఏం చేస్తానంటే నేను ఈరోజు అన్నం వండేటప్పుడు కలిపి వండేస్తాను. ఇంకా అన్నీ క్లీన్ చేసుకొని చక్కగా ఇలా పూజ అయితే ఇంట్లో చేసుకున్నానండి. ఫస్ట్ శనివారం పూజ రెగ్యులర్గా ప్రతిరోజు ఇంట్లో ప్రతి శనివారం ఎలా అయితే పూజ చేసుకుంటాను అలాగే చేసేసుకున్నాను. అయితే ఈరోజు వారాహిమాత పైన పెట్టేశాను కదా, అక్కడ కూడా అయిపోయింది. ఇంకా శనివారం పూజకైతే స్వామివారి పూజకైతే అన్నీ రెడీ చేసుకున్నానండి. తులసిమాల అంటే స్వామివారికి ఈరోజు ఒక చిన్న మిస్టేక్ అయితే చేశాను. తులసిమాల బాగా చిన్నగా వచ్చిందని చెప్పేసి చిన్న ఫోటో పెట్టాను, అంత సాటిస్ఫాక్షన్ అయితే లేదు. లాస్ట్ వారం లాస్ట్ వారం పెద్ద ఫోటో పెట్టాను కదా, ఎందుకో స్వామివారు అప్పుడు నా కళ్ళకి చాలా అందంగా కనిపించారు అలంకరణ అది. ఈరోజు ఎందుకో ఏదో తెలియని లోటు అయితే కనిపించింది అనేసి పూజ చేస్తున్నాను అనమాట. అంటే రెడీ చేసేది తీరది నాకు ఎందుకు కొంచెం ఇదిగా అనిపించింది. ఇంకా వినాయకుడికి అలా రెడీ చేసుకొని ఒక పక్క లక్ష్మీదేవికి ఒక పక్క వినాయకుడికి పెట్టి ప్రతి వారంలాగా హల్వా చేశాను, బెల్లం పానకం పెట్టాను, పాలు, వడపప్పు, చలిమిడి అన్నీ పెట్టుకొని ఇలా అరటిపళ్ళు పెట్టాను, తాంబూలం పెట్టాను, చలిమిడి దీపాలు రెగ్యులర్గా చేసుకున్నట్టే చేసి కాస్త గంధం దీపం కూడా ప్రిపేర్ చేసుకున్నాను అనమాట, చందనం దీపం ఇవన్నీ ప్రిపేర్ చేసుకొని స్వామివారికి అయితే ఫస్ట్ వినాయకుడి పూజ చేసుకొని ఆ తర్వాత లక్ష్మీ అమ్మవారికి పూజ అంటే సైడ్న లక్ష్మీ అమ్మవారికి చూసేసి చేసేసి అప్పుడు స్వామివారికి అయితే నేను ఇలా పూజ చేసుకున్నానండి. కాకపోతే ఏంటంటే నాకు పూజ చేస్తున్నంతసేపు కూడా అదొక రకమైన ఫీలింగ్ అనిపించింది. అంటే లాస్ట్ వారం నిండుగా లేనట్టుందేమో, ఈ వారం అంత నిండుగా అనిపించట్లేదు అని చెప్పేసి అనుకుంటున్నాను. ఏ పూజ చేసినా ఫస్ట్ నాకు పువ్వులతో కానీ డెకరేషన్తో కానీ నాకు బాగా అమ్మవారైనా అయ్యవారైనా చాలా అందంగా నా కంటికి కనిపించాలండి. అంటే నా కంటికనే కాదు, మనసుకి తృప్తిగా అనిపిస్తుంది అనమాట. నాకు అలా అంటే నాకు వర్ణించడం, నాకు అంతగా చెప్పడం రాదు, కానీ ఏ పూజ చేసినా నిండుగా ఉంటేనే మాకు నాకు ఇష్టం. అన్ అంటే నిండుగా ఉంటేనే ఆ కళ ఉన్నట్టు, అయ్యవారు కానీ అమ్మవారు కానీ వచ్చినట్టు ఫీల్ అవుతాను. అంటే పూజ చేస్తున్నాను కానీ అనుకోకుండా కొంచెం ఏదో తెలియని ఇదిలా అనిపించింది. అయినా నిన్న నైట్ కూడా నాకు పడుకునేసరికి పదకొండు అయిపోయింది. మార్నింగ్ టూకి అయితే లేచాను. ఇంకా నిద్ర అవ్వట్లేదు, కళ్ళు మండిపోతున్నాయి, చిరాకు చిరాకుగా ఉంది. కానీ ఎంత చిరాకున్నా ఏదున్నా పూజ చేసేటప్పుడు మాత్రం ఏది మిస్ అయినా కూడా మన భక్తి మిస్ అవ్వకూడదండి. మనం దేనికోసం అయితే ఇంత కష్టపడి లేచి పూజ చేసి రెడీ చేస్తున్నామో మనకు భక్తి మెయిన్ అన్నమాట. మనం ఎలా రెడీ అయ్యాము, ఏం చేసాము అనేది కాదు, స్వామివారికి మనం ఎలా పూజ చేసుకున్నాం, ఎంత భక్తితో పూజ చేసుకున్నాం అనేది ఇంపార్టెంటు. అయితే సరే అని చెప్పేసి, కానీ మొత్తానికైతే ఎన్ని అనుకున్నా ఏదనుకున్నా పూజ మాత్రం చాలా బాగా చేసుకున్నాను. ప్రతి వారంలాగే గోవిందనామాలు తులసి దళాలతో చేసుకున్నాను. అలాగే అష్టోత్తరం అనేది ఈ విరజాజులతో చేసుకున్నాను. విరజాజులు ఏంటంటే మా అమ్మ నాకు ఎక్కువగా ఇచ్చిందనమాట. ఇంకా దండ కట్టడం ఎందుకని చెప్పేసి అలాగా రెండు మూడు రోజులు ఉంటే వాడిపోతాయని అష్టోత్తరం కింద వాడేస్తున్నా వాడేసాను. అంటే అష్టోత్తరం కింద ఉపయోగించాను అనమాట. అలాగే హాత్ కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదా, అవి కూడా మరొకసారి అష్టోత్తరం చదివేసి, మెయిన్ మనం ఈ పూజ ఏది చేస్తుంది దేనికోసం చేస్తున్నామంటే హారతి కర్పూరం బిళ్ళలతో స్వామివారికి మనం అష్టోత్తరం చదువుకోవాలి కాబట్టి మరొకసారి అష్టోత్తరం చదివి హారతి బిళ్ళల పూజ అయితే చేశాను అన్నమాట. కానీ ఇన్ని చేసినా ఏది చేసినా ఎక్కడో ఏదో తెలియని లోటులాగా నాకు ఉంటుండే ఉండేది. సరే పూజ అయిపోయింది అండి. పూజ అయిపోయిన తర్వాత కానీ అన్ని దేవుళ్ళకి చక్కగా పూజ అయితే చేసుకున్నాను విరజాజులు వేసుకొని. అంటే ఎంత వీలైతే అంతవరకు అనమాట. గోవిందనామాలు కానీ అలాగే అష్టోత్తరం కానీ ఏదైనా నాకు ఎక్కువగా గోవిందనామాలు ఇష్టం అన్నమాట. ఎందుకో గోవిందనామాలు చదివే కొద్దీ చదవాలనిపిస్తుంటుంది, ఎంతో ఇష్టంగా అనిపిస్తుంది నాకు. అష్టోత్తరం కన్నా గోవిందనామాలు నాకు చాలా ఇష్టము. ఎక్కువగా నేను గోవిందనామాలు ఎక్కువ చదువుతూ ఉంటాను. ఆటోమేటిక్గా నోట్లో ఏ పని చేసినా ఏది చేసినా పూజ ఏది చేసామనుకోండి, నాకు ఆటోమేటిక్గా గోవిందనామాలు కొన్ని వరకైతే చూడకుండా చదవగలను, వస్తూనే ఉంటాయి అన్నమాట. ఇగోండి స్వామికి మీకు ముందే చెప్తున్నాను, స్వామి నాకు ఎలా అనుగ్రహించారు అనేది ఈ వీడియోలో చెప్తున్నాను చూడండి. ఇలా స్వామి పాదాల దగ్గర అయితే పువ్వు పెట్టుకున్నాను కదా, దానిపైన మళ్ళీ కుంకుమ పూజ అయితే చేసుకుంటాను. మీకు తెలుసు, ఇరవై ఒక్కసార్లు వేసేసి ఇలా కుంకుమ పూజ చేసుకుంటున్నాను. ఆ తర్వాత హారతి కర్పూరం బిళ్ళతో పూజ అయితే చేస్తాను. ఫస్ట్ కుంకుమ పూజ చేసుకుంటున్నాను, ఇది చూపిస్తున్నాను, మరీ మరీ చెప్తున్నానండి. పువ్వు ఇలా పెట్టాను అనమాట. ఇంకా నాకు ఎలా స్వామి ఈ వారం అనుగ్రహించారు అనేది కూడా మీతో షేర్ చేస్తాను. లాస్ట్ వారం కూడా షేర్ చేశాను, ఈ వారం కూడా షేర్ చేస్తాను. ఎందుకో అంటే ఎందుకు నువ్వు బాధపడకు, పూజ బాగానే చేసావు అని చెప్పేసి అతను నాకు ధైర్యం ఇచ్చారో ఏమో నాకైతే తెలియదు, కానీ మాత్రం నాకైతే అనిపించింది. అంటే భగవంతుడు డైరెక్ట్గా నీతో మాట్లాడేస్తా అనే ఫీలింగ్ కానీ ఏమీ లేదండి. ఏ విషయం కన్నా నేను బాబా పూజ చేస్తే అంటే ఏంటంటే బాబాతో ఒక మనిషి మాట్లాడే ఎలా ఒక మనిషి మాట్లాడతారో అతనితో నేను అన్నీ అలాగా చెప్పుకుంటాను, మాట్లాడతాను, చేస్తాను. అది నాకు చిన్నప్పటి నుంచి బాబా మీద ఉన్న భక్తితో నాకేమో తెలియదు కానీ ఏ విషయంకైనా నేను ఎక్కువగా అతనితో ఏదైనా ఒక మనిషికి చెప్పేటట్టు చెప్తానన్నమాట. మనసులో బాధ అయినా, కష్టమైన, సుఖమైన ఏదో కూడా. అలాగే ఆటోమేటిక్గా వెంకటేశ్వర స్వామి మీద కూడా నాకు భక్తి అలాగే పెరిగిందండి. ఏది కూడా అతనికి ఇలా ఎలా అంటే డైరెక్ట్గా నేను అంటే డైరెక్ట్ భగవంతుడితో మాట్లాడడం అనే కాదు, అంటే నా ముందు నిజంగానే అతను ఉన్నారు అనే ఫీలింగ్తో నేను మాట్లాడుతూ ఉంటాను. అది నాకు అలా ఇష్టం అని అలా నచ్చి ఎందుకో నాకు అలా అనిపిస్తుంది, అంత హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా స్వామివారికి అయితే ఇప్పుడు అష్టోత్తరంతో చక్కగా పూజ అనేది చేసుకుంటున్నాను హతకర్పూరం బిళ్ళలతో. ఈ బిళ్ళలు కూడా నేను ముందుగానే నూట ఎనిమిది లెక్క పెట్టు లెక్క పెట్టేసుకొని సైడ్ నుంచుకొని అప్పుడు సెల్లోనే వేసేస్తానండి అష్టోత్తరం. సెల్లోనే వేసేసి ఒక్కొక్కటి మళ్ళీ సెల్లో అష్టోత్తరం వచ్చినా కూడా నేను ఓం నమో వెంకటేశాయ నమః అని చెప్పేసి అలా వేస్తూనే ఉంటాను అనమాట. సెల్లో వచ్చినా ఆటోమేటిక్గా నా నోటి నుంచి కూడా అలా చదువుతూ వేస్తాను. ఎంతవరకు వీలైతే అంతవరకు అతను నామస్మరణ స్మరించడానికే చూస్తాను అనమాట. పూజ అయినంతసేపు కూడా నేను ఈరోజు పూజ చేస్తాను అంటే అంత పూజ అయినంత వరకు నేను అలా అన్నీ దేవుడికి సంబంధించిన దాంట్లో చేస్తూ ఉంటాను. ఇన్ కేస్ ప్రశాంతంగా ఉంది, ఎవరూ లేరు అనుకోండి, టీవీలో పెట్టుకుంటాను పెద్దగా పెట్టి. లేదు ఎవరైనా ఉన్నారు కొంచెం కొంచెం డిస్టర్బెన్స్ లాగా అనిపిస్తుంది అంటే అలా నోట్లో ఏదో ఒకటి అనుకుంటూ ఉంటాను అనమాట. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద అని నోటికి కొన్ని కొన్ని గో గోవిందనామాలు అనేది వస్తూ ఉంటాయి, అవి అలా చదువుతూ ఉంటాను. అలా స్వామికి నేను ఎక్కువగా తనుస్తూ ఉంటాను అనమాట. నాకు పెళ్ళైన తర్వాత ఎక్కువగా వెంకటేశ్వర స్వామి మీద భక్తి పెరిగిందండి. ముందు నాకు బాబా ఒక్కలే, అంటే ఎక్కువగా బాబానే నమ్మేదాన్ని. నాకు మ్యారేజ్ అయిన తర్వాత తిరుపతి వెళ్ళి రావడం చేయడం అలాగా స్వామివారి మీద నాకు కూడా విపరీతమైన భక్తి అయితే పెరిగింది. అతనికే ఉండేది బాగా, అటువంటిది నాకు అతనికన్నా నాకు ఇంకా ఎక్కువగా అనిపిస్తారు ఇప్పుడు. ఏదైనా హార్ట్ఫుల్గా పలాంది నాకు ఇలా అనిపిస్తుంది తండ్రి, ఇలా చెయ్యి తండ్రి అని చెప్పేసి చెప్తున్నాను. ఒక మనిషికి నేను ఎలా చెప్పగలుగుతానో అలా స్వామి ఏదైనా పూజ చేసేటప్పుడు స్వామి దగ్గర అలా కూర్చొని నేను చెప్పుకొని పూజ అయితే చేసుకుంటాను. అలా ఆర్ట్ కర్పూరం బిళ్ళలతో స్వామివారికి ఇప్పటికైతే మూడు వారాలు అయితే పూర్తి చేశానండి. ఈరోజు అలంకరణ ఎలా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్ చేయండి. నాకైతే దీపాలు వెలుగుతూ స్వామి అయితే కొంచెం బాగానే కనిపిస్తున్నారు. అంటే లాస్ట్ వీక్ కనిపించిన దానికి కొంచెం కన్నా కొంచెం అంత అయితే లేదు, కొంచెం నాకు ఈసారి ఎందుకో కనిపిస్తున్నారు. నేను చేసిన మైనస్ ఏంటంటే తులసిమాల చిన్నగా అయిపోయింది అనమాట. పెద్ద ఫోటో పెట్టుంటే ఇంకా కలగా ఉండేమో అని అనిపించింది నాకు. సరే ఇంకా సరేలే స్వామి, ఈ వారం ఇలా మీరు చేయించుకోవాలనుకున్నారు పూజ, ఎలా చేసుకున్నారు అని చెప్పేసి నేనైతే సాటిస్ఫాక్షన్ అయిపోయి పూజ అయితే చేసేసానండి. పూజ చేసేసి ధూపం వేసేసి కొబ్బరికాయ కొట్టేసి స్వామికి బ్రహ్మార్పణం చెప్పేసి ప్రసాదాలు ఏవేవి చెప్పానో ఆ బ్రహ్మార్పణం పెట్టానో అవన్నీ కలిపి బ్రహ్మార్పణం చెప్పేసి స్వామికి అయితే ఈ వారానికైతే మూడు వారాలు పూర్తి చేశాను తండ్రి. ఇంకా ఐదు వారాలు ఉన్నాయి. అవి కూడా ఎటువంటి ఆటంకాలు అడ్లు ఏమీ లేకుండా చక్కగా ఇప్పుడు ఎలా చేసుకున్నానో అలాగే చేసుకునేటట్టు నిండుగా నిన్ను అలంకరించి ఎంత బాగా అంటే అంత బాగా అలంకరించడానికి నాకు శక్తిని అన్నీ ఇచ్చి చూడాలని చెప్పేసి నేను కోరుకుంటాను అనమాట. ఎప్పుడు కూడా ఏ పూజ చేసినా మెయిన్ మనకు అవుతుంది ఏంటంటే కొంచెం ఉదయాన్నే కొంచెం కొందరు చేయలేరు అనమాట. ఏ పని కూడా కొంచెం గాబర గాబరా ఉంటుంది. కానీ స్వామి నాకు ఆ శక్తిని ఇవ్వాలని నేను ప్రతిరోజు కోరుకున్నాను. అతని సేవ ఎలాగోలా చేసుకోవాలని చెప్పేసి మొత్తానికైతే పూజ అయితే చేసుకున్నానండి. చాలా చాలా బాగా అయిపోయింది. కానీ ఎందుకో ఫోటో పరంగా నాకు ఎందుకో కొంచెం సాటిస్ఫాక్షన్ అయితే లేదు. ఇంకో విషయం అండి, చాలామంది ఏంటంటే చాలా వీడియోస్లో చూసాను పూజ చేసేటప్పుడు కొంతమంది ఏంటంటే వాళ్ళు ఎక్కువగా రెడీ అవుతారు, అమ్మవారిని కానీ అయ్యవారిని కానీ బాగా రెడీ చేస్తారు. కాకపోతే వాళ్ళు కూడా ఎక్కువగా రెడీ అవుతారు, ఒప్పుకుంటాను. రెడీ చేసి చక్కగా ఉండి సాంప్రదాయబద్ధంగా పూజ చేయాలంటారు, కాదనట్లేదు నేను. కాకపోతే మెయిన్ అవుతుంది ఏంటంటే మనం నైటీలతో వాటితో పూజ చేయకూడదు. ఇన్కేస్ డ్రెస్ వేసుకున్న పైన చున్నీ వేసుకోవాలి ఖచ్చితంగా. చున్నీ వేసుకొని పూజ చేసుకోవాలి. పూజ అంతా అయిపోయింది. ఆ తర్వాత నేను వీడియో తీసాను కాబట్టి చున్నీ లేదు, కానీ నేను మ్యాక్సిమం చున్నీ వేసుకుని పూజ చేస్తాను, డ్రెస్ వేసుకుంటాను. సారీ అనేది నాకు ఇంపార్టెంట్ కాదని అనిపిస్తుందండి. ఎందుకంటే మనకు భక్తి మెయిన్ అనమాట, సారీ కాన్సెప్ట్ అయితే కాదు. ఎంత భక్తితో స్వామివారిని మనం పూజ చేసామనేది. అయితే ఇంకోటండి, నాకు స్వామి ఏంటి వరం ఇచ్చారు అని అంటే ఇలా పాదాల దగ్గర మీకు స్టార్టింగ్ పెట్టి చూపించాను. ఒక ఒక పువ్వు అనేది పెట్టాను. ఆ పువ్వు దొర్లి ప్రమిద మీద పడకుండా ఆ ప్రమిదకి ఆ దీనికి మధ్యలో రివర్స్ అయి పడింది అనమాట. మీరు చూసే ఉంటారు, పక్కన ఈ పక్కన ఆ పక్కన పువ్వు ఉంది చూసారు, అలా పెట్టాను. దానిపైన కుంకుమ పూజ చేశాను. స్వామి ఇలా అనుగ్రహించారు. అప్పుడు నాకు మనసు తృప్తి అయిందనమాట. అంటే ఏదో లోటులా కనిపిస్తుందని అన్నాను కదా, అయినా కూడా నువ్వెందుకు ఇదవుతావు అని చెప్పేసి ఏమనుకున్నారో అంటే నువ్వు ఎక్కువగా ఆలోచిస్తున్నావు సంధ్య అంటే నేను చెప్పలేను. కానీ నేను నా మనసులో ఫీలింగ్, నేను భగవంతుడిని ఎలా అనుకుంటాను ఇలాగే మాట్లాడతాను కాబట్టి అతనితో మీతో నేను నేను ఎలా ఉన్నానో అలాగే మీతో చెప్తున్నాను. ఆ పువ్వు అనేది నాకేంటంటే దీపానికి ఆ మధ్య గ్యాప్లో చాలా బాగా పడింది. అలాగే దీపం కూడా కొండెక్కకుండా చాలా హ్యాపీ అనిపించింది అనమాట. స్వామివారి దయ వల్ల చక్కగా మూడు వారాలు పూర్తి చేశానండి. ఇప్పుడు వంటగది సామ్రాజ్యానికి వస్తే మామూలుగా ఉండదు అనమాట స్టోరీ. అప్పుడప్పుడు నేను ఈ కంగారులోని పిచ్చిలో చాలా ఈ ఎండ చిరాకి చాలా యథ పనులు అయితే చేస్తూ ఉంటాను. అది కూడా మీతో చూపిస్తాను. అంటే బై మిస్టేక్ జరిగిపోతుంటాయి అనమాట అప్పుడప్పుడు నా తొత్తరలో. ఫ్రూట్ కస్టర్డ్ చేసేటప్పుడు పంచదార అనేది గిన్నెలో అయిపోయి బయట వేసేసాను, అదంతా ఒలిగిపోయింది. హల్వా చేశాను స్వామివారికి ఉదయం పెట్టడానికని, ఇడ్లీ పెట్టాను. ఇంకా అసలు చెప్పకండి ఇల్లు ఎలా ఉందంటే మరి ఇంకా చెప్పకండి. దానికి తోడు ఏంటంటే ఒక చిన్న తెలిసిన వాళ్ళు అంటే మా చుట్టాలు వచ్చారు, వాళ్ళతో మాట్లాడి అలా టిఫిన్ అన్నీ ప్రిపేర్ చేసుకుంటూ ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను. ఇంకా వాళ్ళు బయటికి వెళ్ళారు. చూడండి ఇల్లు అయితే మా వంటగది వంటగది నాకే అసహ్యమేసేసింది. కాకపోతే ఇవన్నీ క్లీన్ చేసేసి ఎలా చేస్తాను ఇవన్నీ మళ్ళీ స్టవ్ అది అన్నీ నీట్గా క్లీన్ చేసేసి ఎక్కడొక్కడ సర్దేసి అప్పుడు మళ్ళీ మీతో షేర్ చేసుకుంటాను. మొత్తానికైతే వంట కూడా చేసేస్తున్నాను అనమాట. వంటకు అన్నీ ఫినిష్ చేసేసి అలాగే చుట్టాలు వచ్చిన తర్వాత మేము ఎలా మర్యాద చేస్తామనేది కూడా ఇప్పుడు చెప్తాను మీకు. మొత్తానికైతే అన్నీ క్లీన్ చేస్తానండి. క్లీన్ చేసి అన్ని డిషెస్లోకి వేస్తాను అనమాట, ఇంకెందుకు అని చెప్పేసి అన్నీ క్లీన్ చేసేసి అన్నీ క్లీన్ చేసేసి ఇంకా అప్పడాలు వేపేస్తే పని అయిపోద్ది అనమాట. ఇంకా ఇవన్నీ అయిపోయిన తర్వాత కూడా ఎక్కడెక్కడ క్లీన్ చేసి హాయ్ అనిపించింది. అంటే ఉదయం నుంచి పెంట చూస్తే సగం నాకు ఇరిటేషన్లో అనిపించేది అనమాట. మొత్తానికైతే అంతా క్లీన్ చేసేసానండి. ఇంకా క్లీన్ చేసేసి ఆ గెస్ట్కైనా ఎన్ని వంటలు వండినా ఏం చేసినా అప్పడం అనేది మాకు మెయిన్ ఉండాలి. ఇంకా అప్పడాలు అయితే వేపేస్తున్నాను అనమాట. ఇంకా వేపేసి ఈరోజు ఏమేమి స్పెషల్ చేశాను ఏంటనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఆ చిన్న గెస్ట్ ఏంటనేది అది ఇంకా మరి అవన్నీ చెప్పను కానీ వచ్చారనమాట. వాళ్ళకి ఏమేమి రెసిపీస్ చేశాను ఏంటి అనేది ఈ వ్లాగ్లో మీతో షేర్ చేస్తాను. వాళ్ళకని కాదు, ఎవరు వచ్చినా ఖచ్చితంగా మన ఇంటికి చుట్టూ మన ఆఖరికి మనకి తల్లిదండ్రులు వచ్చినా కూడా మనం ఇలాగే మర్యాద చేయాలి. ఎవరు వచ్చినా కూడా అన్నం పెట్టాను, అలాగే బీరకాయ శనగపప్పు కర్రీ చేశాను, పన్నీర్ కర్రీ చేశాను, పప్పు పెట్టాను, చారు పెట్టాను, అప్పడాలు పెట్టాను, బెండకాయ ఫ్రై చేశాను, ఫ్రూట్ కస్టర్డ్ చేశాను, అలాగే హల్వా కూడా చేశాను అనమాట. మధ్యాహ్నం లంచ్కి అయితే ఇన్ని వెరైటీస్ చేసి అన్నీ క్లీన్ చేశాను. అన్నీ క్లీన్ చేసి నైట్ యథావిధిగా టిఫినే కాబట్టి సాయంత్రం సార్ స్వామివారికి దీపం పెట్టేసుకొని ఇంకా పూజ అది కదిపేసి రేపైతే ఎత్తేస్తాను అనమాట. ఇంకొక వీలైతే నైటే తీసేస్తాను, తీసేసి ఎక్కడ వాటి పెట్టేస్తాను. ఎందుకంటే రేపు ఉదయం ఇంకొక ఫంక్షన్కి అయితే వెళ్తాను. ఆ ఫంక్షన్ బ్లాగ్స్ కూడా వస్తూ ఉంటాయి, షార్ట్స్ వస్తూ ఉంటాయి, మిస్ అవ్వకుండా చూడండి. ఇంకా ఇప్పుడు వరకు అయితే నేను ఏదైతే చెప్పానో నా మనసులో ఫీలింగే చెప్పానండి. ఎప్పుడు నేను అలాగే ఉంటాను, కాకపోతే ఎప్పుడు మీతో షేర్ చేసుకోలేదు. కానీ ఈసారి ఎందుకో షేర్ చేసుకోవాలనిపించింది. నాకు కూడా మీరు బాగా సపోర్ట్ చేస్తున్నారు, మరి నన్ను కూడా బాగా ఆదరిస్తున్నారు కాబట్టి మీతో షేర్ చేసుకుని వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.